తదుపరి చర్యలు తీసుకునే వరకు టీమిండియా క్రికెటర్లు Hardik Pandya, కేఎల్ రాహుల్లను సస్పెండ్ చేయటమే మంచిదని BCCI పాలకుల కమిటీ సభ్యురాలు diana edulji అన్నారు. మహిళలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఈ ఇద్దరిని రెండు వన్డేల పాటు నిషేధించాలని సీఓఏ చైర్మన్ వినోద్ రాయ్ సిఫారసు చేసిన సంగతి తెలిసిందే. అయితే మరో సభ్యురాలు diana edulji మాత్రం వేటు వేసే ముందు BCCI లీగల్ సెల్ సలహా తీసుకుందామని అన్నారు. అయితే శుక్రవారం ఆ ఇద్దరు ఆటగాళ్లను సస్పెండ్ చేయొచ్చని BCCI పాలకుల కమిటీకి B C C I legal cell green signal ఇచ్చింది. దీంతో ఆమె కూడా తన నిర్ణయాన్ని వెల్లడించారు. ఆటగాళ్ల ప్రవర్తన సరిగా లేదని తెలిసినప్పుడు వాళ్లను తదుపరి చర్యలు తీసుకునే వరకు సస్పెండ్ చేయటం మంచిది. BCCI సీఈఓ రాహుల్ జోహ్రీపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఇలాగే చేశాం. ఈ అంశంపై BCCI లీగల్ సెల్ అభిప్రాయం తుది ప్రక్రియ మొదలైన నేపథ్యంలో ఈ విషయాన్ని ఆటగాళ్లు జట్టుకు వెంటనే చేరవేయాలి అని డయానా అన్నారు. దీంతో పాండ్యా, కేఎల్ రాహుల్లపై రెండు వన్డేల పాటు నిషేధం విధించడం దాదాపుగా ఖాయమైనట్లే. మహిళల పట్ల పాండ్యా, రాహుల్ చేసిన అనుచిత వ్యాఖ్యలు B C C I model code of conduct కిందికి రాదని, అయితే సస్పెన్షన్ నిర్ణయం సీఓఏ తీసుకోవచ్చని BCCI లీగల్ సెల్ స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. BCCI రాజ్యాంగంలోని సంబంధిత నిబంధనలను పరిశీలించిన లీగల్ సెల్ ఈ ఇద్దరు ప్లేయర్స్ ను సీఓఏ సస్పెండ్ చేయొచ్చు అని స్పష్టం చేసింది. సీఓఏకు ఈ విషయంలో ఉన్న అధికారాలను కూడా పేర్కొంది. అంతేకాదు, ఈ వ్యవహారం సీబీఐ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందికి కూడా రాదని లీగల్ సెల్ చెప్పేసింది. దీని ప్రకారం మైదానంలో జరిగిన తప్పిదాలతో పాటు మైదానం బయట కూడా మ్యాచ్ లేదా ఆటగాళ్లు, జట్టు, సపోర్టు స్టాఫ్కు సంబంధించి వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం మాత్రమే ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకు వస్తుంది. అయితే రాహుల్ పాండ్యా కేసు వేరని, వాళ్లు ఓ టాక్ షోకు వెళ్లి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్కొంది.